ఒక్కసారి గూగుల్లో వెళ్ళి ప్రాన్స్ లేకపోతే ష్రింప్ తింటే దానివల్ల అడ్వాంటేజెస్ ఏందని ఒక్కసారి టైప్ చేసి సెర్చ్ చేయండి. పేజీలు పేజీలు రొయ్యలు ఎందుకు తినాలనే విషయం మీకు గూగుల్ తల్లే చెప్తుంది. నేను చెప్పల్లా, బాబు గారు చెప్పల్లా, ఆ గూగుల్ తల్లి చెప్తే నమ్ముతారు కదా. గూగుల్ తల్లిని అడగండి, అమ్మా రొయ్యలు తింటే దానివల్ల మాకేంది బెనిఫిట్ అని. బాబు గారు అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు కూడా మీరు విన్నారు, నేను కూడా వారానికి మూడు రోజులు రొయ్యలు తింటానని. నేను ఒకటే చెప్తున్నా, నైంటీ నైన్ పర్సెంట్ ఈరోజు ప్రజలకి రొయ్యల మీద అసలు అవగాహన లేదు. మీకు రొయ్యల మీద జీరో పర్సెంట్ నాలెడ్జ్ లేదు. దయచేసి రొయ్యల మీద ఒక్కసారి గూగుల్ చెయ్యండి. ఆనం వెంకటరమణారెడ్డో లేకపోతే చంద్రబాబు నాయుడు చెప్తే మీరు నమ్మబల్లా, మీకు అవగాహన రావాలా. మేము చెప్పేది కాదు, మాకెట్ట అవగాహన వచ్చింది అదేవిధంగా మీకు అవగాహన రావాలి. అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఈ రొయ్యల ఉత్పత్తిలో ఎగుమతులలో యుఎస్ టారిఫ్స్ వల్ల వచ్చిన ఇబ్బందులు, ప్లస్ గత నలభై ఏళ్ళుగా ప్రభుత్వం చేసిన తప్పు. ప్రభుత్వం చేసిన తప్పేంటి? రొయ్యల మీద రొయ్యలు తింటే మంచిదనే అవగాహన మనం చేయకపోవడం. అది ఇప్పుడు కరెక్ట్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు దీని మీద చాలా ఒక ఇంపార్టెంట్ ఇదిగా పెట్టారు. ఈరోజు నేను చెప్తున్నాను, రొయ్యల వల్ల right from cancer, anti ageing, plus బ్రే amnesia రాకుండా బ్రెయిన్ యాక్టివిటీకి, వెయిట్ లాస్కి, ప్లస్ మీరు తినే విటమిన్, రోజు ఒక విటమిన్ పిల్ వేసుకోమంటారు, అవసరంలే. మీరు వారానికి మూడు సార్లు రొయ్యలు తినండి చాలు, మీరు ఏ ట్యాబ్లెట్ కూడా మీకు అవసరం లేదని ఈరోజు నేను అందరికీ ఒకసారి మళ్ళీ వినిపించుకుంటున్నాను. దయచేసి నేను చెప్పింది నమ్మొద్దు, ఎవరు చెప్పినా నమ్మొద్దు. రొయ్యి మంచిదో కాదో గూగుల్ తల్లిని అడగండి. అది కరెక్ట్గా గూగుల్ తల్లి మీకు రొయ్యల వల్ల బెనిఫిట్స్ ఏంది, మీ రొయ్యలు తింటే ఏ విధంగా మీ జీవిత శైలి మారుతుందనేది ఆ గూగుల్ తల్లి చెప్తుంది. Thank you.